బెజవాడ దుఃఖదాయిని ఆపరేషన్ బుడమేరుని అమలు చేయాలని కోరుతూ ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని నిరసిస్తూ ఎన్టీఆర్, కృష్ణా, ఏలూరు జిల్లాల CPI సమితుల ఆధ్వర్యాన ఆగస్టు పదకొండవ తేదీన ధర్నా చౌక్లో జరిగే ధర్నాని నిరసనను జయప్రదం చేయాల్సిందిగా బుడమేరు బాధితులకు, ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. సంవత్సరం గడిచింది, ఈనాటి వరకు నిర్దిష్టమైనటువంటి కార్యాచరణ రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి రాలా. సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి సగభాగం విజయవాడ నగరం మునిగిపోతే, వేలాది లక్షలాది ఎకరాల పంట నీట మునిగిపోతే ఆపరేషన్ బుడమేరు అమలు చేస్తామని స్వయంగా ప్రకటించి పర్యవేక్షించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈనాటి వరకు కూడా విజయవాడ నగరం రాజధాని నగరం, ఓ పక్కన రాష్ట్ర రాజ డెబ్బై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చి చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక మూడు జిల్లాల సమస్య, ఎనభై లక్షల మంది ప్రజల సమస్యని ఒక గడ్డి పరకతో తీసివేసినటువంటి పరిస్థితి చూస్తున్నాం. గండ్లు పూడ్చడం తప్పనిచ్చి ఎక్కడా కూడా బీటీపీఎస్ సామర్థ్యాన్ని పెంచడం కానీ, ఎనికేపాడు యూటీ అండర్ టన్నల్ సొరంగ మార్గాన్ని ఇరవై లక్ష ఇరవై వేల క్యూసెక్ల సామర్థ్యాన్ని పెంచడం కానీ, అప్ టు వేల్పూరు, మంతెన, కేసరపల్లి, గుడివాడ, కొల్లేరు, ఉప్పుటేరు గుండా సముద్రంలో కలిసేటువంటి కొల్లే సమస్య ఇది మూడు జిల్లాల సమస్య. కాబట్టి మేము సిపిఐగా నిర్దిష్టంగా మేము డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి ఏదైతే చెప్పారో ఆపరేషన్ బుడమేరు, దాన్ని అమలు చేయండి, ఆక్రమణను తొలగించండి. విజయవాడ ఎగువ భాగాన రెండు వందల ఎనభై ఎకరాలు, విజయవాడ నగరంలో మూడు వేల యాభై రెండు ఇల్లు నిర్మాణం జరిగింది. బుడమేరు ప్రవాహ వేగాన్ని మందగించింది. అనేక ప్రాంతాల్లో వెంచర్స్ వేసి పక్కా భవన నిర్మాణాలు చేసినటువంటి బుడమేరు ముంపు నివారణ కరకట్ట మాయమైనటువంటి నేపథ్యంలో రాజకీయాలకు అతీతంగా ఓట్ల కోసం కాకుండా ఓట్ల రాజకీయానికి పాల్పడకుండా పెద్ద ఎత్తున నిధులు కేటాయించమని, మేము ఇన్ని వేల కోట్లు కేటాయించండి అని చెప్పేసి మేము ప్రభుత్వానికి తెలుసు ఎన్ని వేల కోట్లు ఖర్చు అవుతుందో. డెబ్బై ఎనిమిది వేల కోట్లు రాజధానికి నువ్వు అప్పు తీసుకొచ్చి పెట్టిన వాడివి. మూడు జిల్లాల సమస్య, ధన మాన ప్రాణ నష్టాన్ని కోల్పోయినటువంటి బుడమేరు, కన్నీరు మిగిల్చినటువంటి బుడమేరు వరద ముంపు నివారణ చర్యలకు మీరేం చర్యలు తీసుకుంటున్నారని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రిని ప్రశ్నిస్తున్నారు.
ఇదే సందర్భంలో ఇప్పటికే ప్రజలు భీతిల్లుతున్నారు. సెంటీమీటర్ వర్షం కురిస్తే బుడమేరు పొంగుతుందని చెప్పేసి, డాబా కొట్ల సెంటర్కి పడవ పడవలు వస్తే సామాను సర్దుకుని వెళ్ళిపోతున్నటువంటి భయానక పరిస్థితి వాళ్ళు నెలకొని ఉంటే ఆపరేషన్ బుడమేరుని అమలు చేయకుండా, పూడికలు తీయకుండా, తూటిగాడు తీయకుండా, బుడమేరు ప్రవాహ వేగాన్ని సామర్థ్యాన్ని పెంచకుండా, ఆక్రమణ తొలగించకుండా ఎలా సాధ్యం అంటున్నా. కాబట్టి ఇంకా వర్షాకాలం ఉన్నది. నిమ్మల రామానాయుడు గారిని కలిసాం. ఇక్కడ ఉన్నటువంటి CPI లీడర్షిప్ అంతా నిధులు లేవని చెప్తున్నారు. హాస్యాస్పదం నిధులు లేవని చెప్పడం అంటే. కాబట్టి ఖచ్చితంగా ఆపరేషన్ బుడమేరు అమలు చేయాలి. ఆక్రమణ తొలగించడమే దీనికి శాశ్వతమైన పరిష్కార మార్గం. నష్టపోయిన వారికి ప్రత్యామ్నాయం కలిగించాలి. ఆ వైపుగా జరిగేటువంటి క్రమంలో ప్రభుత్వం నిర్లక్ష్యానికి నిరసనగా రేపు పదకొండవ తేదీన ధర్నా చౌక్లో మూడు జిల్లాల సమితుల ఆధ్వర్యాన ఇంక్లూడింగ్ విజయవాడ నగరం పెద్ద ఎత్తున నష్టపోయినటువంటి బెజవాడ దుఃఖదాయనిగా పేరుగాంచింది బుడమేరు. కాబట్టి ఆ పెద్ద ఎత్తున బుడమేరు బాధితులందరూ కూడా పాల్గొనవలసిందిగా. ఇది ప్రజల సమస్య, రాజకీయాల సమస్య కాదు. రాజకీయాలకు అతీతంగా CPI చేపట్టింది. ఇది సింగనగర్ సమస్య లేకపోతే విజయవాడ నగర్ సమస్య కాదు. నేను కొంతమంది మిత్రులకి మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా, సమస్య ఏదైతే ఉన్నదో ఆపరేషన్ బుడమేరు రాష్ట్ర ముఖ్యమంత్రి దాన్ని అమలు చేయాలనేటువంటి దానికి సి సీఎం వాగ్దానాన్ని హామీలు అమలుపరచాలని చెప్పేసి CPI ఆ వైపుగా నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. ఆ నిరసన కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొవలసిందిగా, బుడమేరు బాధితులు పాల్గొవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.